హలో అండి, నమస్తే. Welcome to Sri Rama all in one. ఈరోజు నేను వేస్ట్గా పడేసే వాటితో అయితే కొత్తగా ఐడియా చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. పాలిథిన్ కవర్సు, అదేవిధంగా చినిగిపోయినట్టు ఓల్డ్ గాజులతో అయితే ఒక మంచి వీడియో చేస్తున్నాను. వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిరిగిపోయినట్టు ఇలా పాత గాజుల్ని నెట్ లోపల ఈ విధంగా పెట్టేసుకోవాలి. పాత గాజుల్ని పడేయకుండా ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు కూడా వీడియోస్ చాలా పెట్టానండి, అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ అని. ఒకవేళ కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేయండి. ఇలా సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి. మనము నెట్ తిప్పుతున్నాం కదా, ఈ తిప్పే విధానం సెంటర్కి వచ్చేటట్టు చూసుకొని దారంతోనైతే కట్టేసుకోవాలి. ఒక నాలుగైదు చుట్టులు తిప్పిన తర్వాత నాటైతే వేసుకోవాలి. ఇలా నాటు వేసుకొని ఎగస్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సెంటర్లో ఉన్నదాన్ని, సెంటర్లో ముడి ఉంది కదా, ఆ ముడి మనకి కనిపించకుండా కవర్ చేయడానికి కోసం అనేసి నేనైతే ప్లాస్టిక్ మిర్రర్ అయితే యూజ్ చేస్తున్నాను. ప్లాస్టిక్ మిర్రర్ ఉంటే మీ దగ్గర మిర్రర్ పెట్టండి, లేకుంటే కుందన్ కానీ స్టోన్ కానీ ఏదైనా దీనికి కవర్ చేయడానికి ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చుట్టూరు కొంచెం గమ్ము, మనము ఎన్ని స్టోన్స్ అతికించాలనుకుంటున్నామో అన్ని స్టోన్స్కి దగ్గర దగ్గర ఒక ఇంచించు వెడల్పులో అయితే నేను స్టోన్స్ అతికించుకుంటున్నాను. ఖాళీగా వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. చాలా ఉన్నాయండి ఛానల్లో వీడియోస్, ఓల్డ్గా వేస్ట్గా పడేసినవి. కొత్తగా ఐడియాస్ అయితే చాలా ఉన్నాయి, మీకు తప్పకుండా యూజ్ అవుతాయి. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేయండి, ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే చుట్టూరు నేను గోల్డ్ కుందన్స్ అయితే ఇలా అతికించుకుంటున్నాను. సెంటర్లో మిర్రర్ పైన కూడా ఒక చిన్న స్టోన్ అయితే వైట్ది అతికించుతున్నాను చూడండి. ఇది అంటే ఇంకా కొంచెం షైనింగు మెరుపు రావడం కోసం అయితే ఇలా సెంటర్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఎందుకంటే ఇందులో మనము కొన్నివి ఏమీ లేవు, వేస్ట్గా పడేసే వాటితో నేనైతేనే ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా ఉంటాయి కదా, అలా ఇలా ఉన్నప్పుడు పడేసుకునే కంటే ఇలా రెడీ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఒక పాలిథిన్ కవర్ తీసుకొని చూడండి, సెంటర్లో వేలు పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. కవర్ ఎంత ఉందో అంతవరకు ఇదే మాదిరిగా కట్ చేసుకోవాలి.
ఇలా కవర్ మొత్తం కట్ చేసుకోవాలి. Sri Rama all in వన్లో అన్ని వీడియోస్ ఉంటాయండి మా ఛానల్లో. ప్రతి ఒక్క వీడియో మీకు యూజ్ అవుతుంది. తప్పకుండా ఛానల్ని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రెండు కలర్ల కవర్లు తీసుకొని ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకుని కిందకి పడితే చూడండి, మనకి ఒక మంచి ఫ్లవర్లా అయితే రెడీ అవుతుంది. ఇలా మొత్తం ఓపెన్ చేసుకొని సెంటర్లో నుంచి అటు ఇటు జా జారిపోయి కదలకుండా ఉండడం కోసము నేనైతే దారంతో ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. పిన్ పాంచ్ అయినా కొట్టుకోవచ్చు, ఇలా సూదితో కూడా కుట్టుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత వెనక్కి ఒక నాటు వేసుకోవాలి. చూడండి, అందంగా ఫ్లవర్ అయితే ఖర్చు లేకుండా రెడీ చేసుకోవచ్చు. ఈ థర్మోకోల్ సీటు ఏవైనా బాక్సులకి ప్యాకింగ్ చేసేటప్పుడు ఇలా వస్తుంటాయి కదా, అదే నేను ఎలా అయితే రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇది స్ట్రాంగ్గా ఉండడం కోసము ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలా కుట్టేసుకోవాలి, అటు ఇటు కదలకుండా జారిపోకుండా అయితే మనకి ఉంటుంది. ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు జీన్ ప్యాంటు కట్ చేసిన తర్వాత, ఇంతకుముందు వీడియో కని కట్ చేసిన తర్వాత ఇలా సెంటర్లో స్టిచ్చింగ్ చేసే క్లాత్ అయితే మిగిలి ఉండిపోయింది ఉన్నది. అది సైడ్లకి రెండు సైడ్లు ఇలా కట్ చేసుకొని ఒక అంటే లేస్లా లేస్లా ఉంది కదా, ఒక ఈ చుట్టుపక్కల కట్ చేసుకొని నేను బ్యాంగిల్స్ అయితే దీని మీద పెట్టి కుడుతున్నాను. ఎందుకంటే రెండిట్లకి బ్యాంగిల్స్ ఒక్కటే గుచ్చుకున్నామంటే అవి గాలికి ఫ్యాన్ వేసినప్పుడు అటు ఇటు తిరిగి రివర్స్ అయిపోతున్నాయి అనమాట. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, అలా చేస్తే మొత్తము చుట్టూ తిరుగు తిరిగిపోతు తిరుగుతున్నాయి. మనం డబుల్ ప్లాస్టర్ అంటించినా కానీ అవి ఆగవు అంతగా. అందుకని నేను ఈ విధంగా స్ట్రాంగ్గా ఉండడం కోసము ఇలా కింద జీన్ ప్యాంటు క్లాత్ పెట్టి ఈ గాజులు రెడీ చేసుకున్న గాజులనైతే ఇలా కుట్టేసుకుంటున్నాను. ఇలా కింద తాడు సేఫ్టీ ఉండడం వల్ల మనకి అటు ఇటు ఊరికే తిరగవు అనమాట, ఒకేలాగా ఉంటాయి. ఎందుకంటే రెండు సైడ్లు మనము స్టోన్స్ అతికించుకోలేదు కదా, డిజైన్స్ ఇవ్వలేదు. అందుకనేసి ఇలా తాడుగా ఇలా జీన్ ప్యాంట్ క్లాత్ కనుక కుట్టేసుకున్నామంటే ఇక అటు ఇటు జారిపోకుండా నీట్గా ఫ్యాన్ వేసినా కానీ అటు ఇటు ఊగులాడవన్నమాట, ఒకేలా ఉంటాయి. అందుకని ఈ విధంగా అయితే నేను కుట్టుకుంటున్నాను.
ప్రతి ఒక్కటి ఒకదానికొకటి అటాచ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం అయితే కుట్టేసుకున్నాను చూడండి. లాస్ట్ వరకు ఎన్ని గాజులు అయితే రెడీ చేసుకున్నామో అన్ని గాజులు ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే నేను స్టిచ్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా కుట్టుకోవచ్చు. ఎందుకంటే మన ఇష్టం, మనకి ఎలాంటి డిజైన్ కావాలంటే అలా డిజైన్ కుట్టుకోవచ్చు. ఇంతకు ముందు వీడియో ఒకటి చేశాను చూడండి, ఒక రెండు మూడు వీడియోలు అయితే ఈ విధంగా చేశాను. ఆ వేరే మోడల్లో చేశాను. ఇప్పుడు ఇది ఇలా చేద్దామని అయితే చేస్తున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు ఊలెన్తో అయితే ఈ విధంగా మనకి స్పోక్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే అల్లి పెట్టుకున్న ఇది అల్లి పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు దీనికి ఒక రింగ్ పెట్టి సెంటర్లో ఒక పోస్ పెట్టి అయితే కుడుతున్నాను. పైన ఒక పోస్ పెట్టుకొని ఇలా ఇంటి దగ్గర మిగిలిపోయి ఉన్న వాటితోనే నేను ఇదైతే రెడీ చేస్తున్నాను. ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా దాన్ని దారాన్ని కట్ చేసుకున్నాను చూడండి. వాల్ హ్యాంగింగ్ రెడీ అయిపోయింది. ఇది మీకు జడపాలిలా కనిపిస్తుంది కదా, కాదండి, జడపాలి ఇలా ఎవరు పెడతారు, చిన్నపిల్లలు అయితే సరదాగా అయితే పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు నా దగ్గర ఒక చిన్న కుందన్సు ఉండే డిజైన్ది అంతే స్టోన్స్ లేస్ది అదైతే సెంటర్లో పెట్టాను. సెంటర్లో పెట్టి చూడండి ఉక్కులా రెడీ చేసుకోవడానికి వెనక మొలక పెట్టడానికి ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాను. ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకోవడం వల్ల గట్టిగా ఉంటుంది అనమాట. డబుల్ ప్లాస్టర్ పెడతాం కానీ అది మొత్తం అయితే ఆగదండి, కొన్ని రోజులు కూడిపోతుంది. ఇలా సూది దారంతో కనుక కుట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇలా కుట్టేసుకుంటే ఈ విధంగా చూడండి, చూడడానికి జడపాలిలా ఉంది కానీ ఆ వాల్ డెకరేషన్కి బాగానే ఉంటుంది. వేస్ట్గా పడేసుకుంటే ఏమొస్తుంది చెప్పండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వేస్ట్గా పడేసే కంటే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.